రైస్ అండి, చేపల గ్రేవీ అదలా అండి. ఇది బంగారు పాప పులుసు అండి. ఇది పాలకూర పప్పు అండి. ఆకలి అయితే మాత్రం చాలా వేసేస్తుందండి కూర చూడగానే. చూసారా, తలకాయ నాకు చాలా ఇష్టం. తలకాయ అంటే మాత్రం ఇంక అనకండి, చాలా ఇష్టంగా తినేస్తాను. ఇది అయితే గ్రేవీ అండి, అదలా గ్రేవీ. ఇది అదలా గ్రేవీ చాలా బాగుంటుందండి. ఈరోజైతే రైసు, ఇదైతే పాలకూర పప్పు అండి. దేశవాళీ ఇవి ఉంటాయి కదా పెసలు, ఆ పెసలు ఇసిరి ఏపీ ఇసిరి పప్పు చేసిందండి. పాలకూర పప్పు. రోజుకు ఒక ఆకుకూర పప్పు తింటానండి, ఏదో ఒక ఆకుకూర. ఈరోజైతే సత్య వంటింట్లో చేపల పులుసు, చేపల గ్రేవీ, రైస్ అండి.